హాయ్ ఫ్రెండ్స్, నేను వరంగల్కి వచ్చిన. వరంగల్లో ఇది గుర్సు బొడ్రాయి. మా రెండో అక్క వాళ్ళ ఇంటికి వచ్చిన. మంచిగా వాతావరణం బాగున్నది. మా అక్క వాళ్ళ ఇంటికాడ మామిడికాయలు ఉన్నాయి, మామిడికాయలు తెంపుకొని పోదామని వచ్చిన. ఇటు రంగశాయిపేటకి వెళ్తుంది, ఇటు రంగశాయిపేటకి వెళ్తుంది, ఇక ఇటు వరంగల్ చౌరస్తాకి వెళ్తుంది, ఇటు వరంగల్ చౌరస్తాకి వెళ్తుంది. ఇది వరంగల్ రైల్వే స్టేషన్కి వెళ్తుంది, హన్మకొండ బస్ స్టాండ్కి వెళ్తుంది. ఇక కొత్తగా రోడ్లు పోతాను, అందుకే వాతావరణం మళ్ళీ అందరు ఇల్లు కూడా కొట్టుకొని మళ్ళీ ఇల్లు కట్టుకుంటాను, హైవే రోడ్డు చేస్తాను. అందుకే ఇటు చూడటానికి వచ్చిన. మా మా అక్క వాళ్ళ యారాలు చిన్న గీతక్క. అక్క బాగేనా?
బాయే.
పిల్లగాలు ఇట్లా మంచిగా చదువుకుంటారా?
మంచిగా చదువుకుంటారు.
మంచిగా బాగున్నారా?
మంచిగా ఉన్నారు.
మామిడికాయలు ఉన్నాయి, మేము చూస్తాం. మంచిగా పచ్చడి పెట్టుకుంటాం, చూస్తాం రండి ఫ్రెండ్స్ లోపలికి పోయి. చాలా బాగున్నాయి, మంచిగా ఉన్నాయి. రండి వెళ్దాం లోపలికి.
ఎవరు? వద్దు, లేదు, లేదు, నాకు.
రెండో అక్క వీళ్ళింటికే వచ్చింది, వీళ్ళింటికే వచ్చినాం.
హాయ్. నీ బాగున్నావా?
ఇందాకనే మధ్యాహ్నం వచ్చినాం.
బాగా, బాగేనా?
ఇంకా మామిడికాయలు చూద్దాం. ఇంకా మంచి మంచి మామిడికాయలు.
మంచిగా ఉన్నారు. బాబాయ్ మంచిగా ఉన్నారు.
ఈ మామిడికాయలు మంచిగా ఉన్నాయి, కానీ నాకు హైట్ తక్కువ ఉన్నది. గైకట్టు అందుకొని కొత్త నాకు అందయిపోయి ఎంత అందుకుందామన్నా అంతలేవు. చెట్టు చిన్నగా ఉంటే బాగుండు కొంచెం. నాది హైట్ తక్కువ ఉన్నా మంచిగా గై కట్టు అందుకొని అవన్నీ కోస్తా, కోసి పచ్చడి పెట్టుకుంటా. మంచిగా ఉన్నాయి. ఇగో ఈ గైకి నాకు అందుతలేవు, ఒక్కొక్కటి ఒక్కొక్కటి అందుతారు. కానీ ఇంకా పైకి మంచిగా పచ్చడి పెడదామంటే
చాలా గుత్తులు గుత్తులు ఉన్నాయి మమత గారు.
కాయలన్నీ మంచిగా గుత్తులో గుత్తులే ఉన్నాయి. పచ్చడికి కూడా చాలా బాగుంటుంది. ఉన్నాయిలే తెంపాలి.
ఇప్పుడు పప్పులు ఎత్తావా?
మామిడికాయ పప్పు ఎత్తా, మామిడికాయ పచ్చడి పెడతా, కొన్ని కాయలు పచ్చడి పెడతా. ఇవాళ మామిడికాయ పప్పు ఎత్తా. ఈ చెట్టు అక్క, ఇది ఏం చెట్టు అంటారు అక్క?
ఏది మూడు వారాలు.
నూరు వరాల చెట్టు. ఇందులో కలర్స్ ఉంటాయి, రెడ్ ఉంటుంది, వైట్ ఉంటుంది. బాగున్నాయి. సపోటా చెట్టు.
ఐదు.
ఇప్పుడు సంవత్సరం మామిడికాయ పచ్చడి పెట్టాలి కదా, ఇప్పుడు ఈ సంవత్సరంలో ఇది కొత్త పచ్చడి పట్టుక ఫస్ట్ ఫస్ట్ పెట్టుకుందామని ఈ కాయలు తెంపుకోవడానికి వచ్చిన. ఇక్కడ వరంగల్కి వచ్చిన మా అక్కల ఇంటికాడ చెట్టు కదా, బాగుంటాయి పచ్చడి, చాలా సంవత్సరం ఆగుతుంది. అందుకు ఈ కాయల కోసమే నేను గుండాల నుంచి ఇక్కడికి వచ్చిన. మంచిగా పావు కేజీ లవంగాలు, పావు కేజీ మంచిగా పావు కేజీ ఎల్లిపాయలు, జీలకర్ర తాలింపు, జీలకర్ర ఆవాలు మెంతులు వేసి మంచిగా పల్లీల నూనె తీసుకొచ్చి పోసి పచ్చడి పెడితే సూపర్గా ఉంటుంది ఇది.
సూపర్గా ఉంటుంది మామిడికాయ పచ్చడి. మంచిగా అన్ని రకాలు కోసి పెట్టుకోవాలి.
ఏ
ఈ కుక్కలు కూడా నాయమేట కావాలి అంటే కోతులు కావాలి, మామిడికాయలు తినడానికి కోతులు వస్తాయి. అందుకు ఈ కుక్కల్ని రెండు సాదుకుంటాను, అందుకే వాటి కోసం ఈ కావాలి పాప. అందుకే కుక్కలు కూడా మంచిగా ఉన్నాయి.
మీ అక్కలు చదువుకుంటారు.
మా అక్కలు సాదుకుంటారు. అంటే ఏదైనా గట్టిన బయటికి వెళ్తే ఏమైనా ఫంక్షన్లకు గిట్ల వెళ్తే కుక్కలు కోతులు వస్తాయి. మొత్తం చెట్టిన కాయలన్నీ కథం చేసినాయి. ఇప్పుడు కొన్ని ఉన్నాయి, ఇక ఇవన్నీ కొన్ని కొన్ని ఇక తెంపుకోవడానికి చాలా బాగుంటాయి. చెట్టు అంతా మస్తు పై ఇక ఇట్లోకు మంచిగా ఉన్నాయి కాయలు. ఇవన్నీ సగం కోతులే తిన్నాయి,
కొయ్యి కొయ్యి తొయ్యి పాపలో కొయ్యి.
అందుతలేవు. హైట్ తక్కువ.
ఒక కొయ్యి ఒకడు ఒకడు కొయ్యి చూద్దాం, ఉప్పు పెట్టుకుని తిందాం. ఒకడు కొయ్యి. ఏయ్ నీకు హైట్ సరిపోట్లోగా.
హైట్ సరిపోతలేదు, దయచేసి పోయి పెట్టుకొస్తాను. ఇక పడ్డది పడ్డది మంచిగా తెంపుకున్నా. నాకు మాత్రం హైట్ తక్కువ కాబట్టి ఎక్కువ కోసుడు లేదు, మంచిగా ఉన్నాయి కాయలు. నిమ్మ ఇక రేపు కానీ చాలా కాయలు కోసి మంచిగా నా సామిరంగా గుండెలో పట్టుకొని పోతా. ఇక నేను మా ఇంటికి పట్టుకపోయి పచ్చడి పెడతా. రేపు పొద్దున కోసుకొని పట్టుకొని మంచిగా పోతే ఇక మస్తు ఉంటాయి కాయలు. కానీ కోతుల వల్ల కొంచెం ఆగినాయి కాయలు.
కానీ
అదే ఒక్క చెట్టే కానీ మస్తు కాయలు కాసినాయి బాగా. మొన్న కూడా కొన్ని కోసుకొని అక్కడ మా పెద్ద అక్కలకి ఇచ్చి వచ్చినాం. మళ్ళీ ఇవాళ ఇక నేనే డైరెక్ట్ వచ్చిన, నచ్చిన కాయలు కోసుకోపోదామని, నచ్చిన కాయలన్నీ కోసుకొని పోదామని. ఇక ఎంత బాగుంది అంతా. ఏమ్మా ఇప్పుడే వచ్చిన, ఎక్కడిదక్కడనే ఉన్నది పని, అందుకే కాయలు కోద్దామన్నట్టే మంచిగా ఉన్నది, చాలా బాగున్నాయి. ఇక ఇందాకనే వచ్చినాం మూడింటప్పుడు. మంచిగా ఇప్పుడు కొంచెం అన్నం తింటాం. వచ్చి స్నానం. మా అక్క మటన్ తెచ్చింది, ఇక ఇప్పుడు వండుకొని ఇక తింటాం. ఇక పోయి తినుడే మంచిగా. మామిడికాయ మటన్లో కూడా మామిడికాయ ఒకటి వేసిన పుల్ల పుల్లగా ఉండడానికి బాగుంటుంది, అందుకే తిందామని ఇక పోతాను. ఇక లోపలికి పోతాయి ఇక. కానీ రేపు పొద్దున పోతా మొత్తం మామిడికాయలన్నీ. ఇప్పుడు మాత్రం ఒకటి కోసుకొని మంచిగా తిందామని కోసి కాయలన్నీ గుండెలో పట్టుకొని పోతా.
కోచి గుండాల పడకపోతావా?
రేపు పట్టుకొని పోతా, మంచిగా మామిడికాయ పచ్చడి పెడతా.
పోయినాక ఏం చేస్తావు? అబ్బా
సూపర్ అయిన మామిడికాయ పచ్చడి పెట్టుకుంటా. కాయ సూపర్ ఉన్నది, సూపర్గా ఉన్నది, మంచిగా పెట్టుకుంటా నేను పచ్చడి.
మా సూపర్ పెట్టాలే.
అందుకే ఈ కాయల కోసమే చూపిస్తానని నేను వీడియో తీసా. మంచిగా చూడండి ఫ్రెండ్స్. చెట్టుకు బాగున్నాయి కాయలు, కానీ కొన్ని కోతులు తిన్నాయి. ఇక చూడు గుత్తుల గుత్తుల కాయలని కాసినాయి.
కానీ ఒక్క సెట్ సూపర్. ఎంత చూడు ఎంత బాగున్నాయో చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయో.
ఒక్కటి
కానీ చాలా గ్రేట్ ఈ సెట్కి అయితే. ఇన్ని కాయలు కాయటం చాలా అద్భుతమే. ఇవన్నీ పచ్చడి కాయలే. మాడకాయ పచ్చడి ఎండాకాలం పెడితే ఎంత బాగుంటుంది, అంత బాగుంటుంది. మొత్తం దీని రసం కూడా బాగా వస్తుందంట.
పుల్లగా ఉంటుంది, సంవత్సరం ఆగుతుంది పుల్లగా కాయ అయితే పుల్లగా మంచిగా ఉంటుంది.
ఉమ్.
అందుకే ఇది తెంపుకోకపోతే నాకు కూడా సంవత్సరం వచ్చేదాకా ఉంచుకోవాలని, మళ్ళీ సంక్రాంతి పండుగ వచ్చేదాకా ఉంటుంది పచ్చడి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కాయల కోసం మంచిగా ఉన్నాయి మామిడికాయలు, ఎంత బాగున్నాయి చూడండి ఫ్రెండ్స్. బాయ్ చేయండి. చూడండి కాయలు ఎంత బాగున్నాయి.
ఇది మీ అక్క ఇంటికి వచ్చినావు.
మా అక్కలు ఇంటికి వచ్చినాం. అంతా ఇంకా ఇల్లు గిట్ల ఏమన్నా శుభ్రం చదువుకోలే, ఇక శుభ్రంగా చదువుకోవాలి. అటు పక్కకు చూడు వాళ్ళది. ఆ.
ఒకటి రా.